సో ఇవాళ వ్లాగ్లో మీరు టైటిల్ చూస్తే అర్థమైంది, మా అక్క చాలా సంవత్సరాల తర్వాత కెనడా నుంచి హైదరాబాద్కి వస్తుంది. ఇల్లంతా సామాన్లతో నిండిపోయినాయి, చాలా పాత సామాన్లు ఉన్నాయి, అన్ని ప్లేస్ని ఖాళీ చేయడం కోసం.
ఏమైందిరా?
ఇప్పుడు ఏం అవసరం లేదు.
కదరా అది ఆడుకునే ఏజ్.
సరే ఈ స్కూటర్ అయినా తీసేద్దాం,
అన్ని అద్దెని తీసి
కానీ కానీ
కబోర్డ్లు ఎందుకురా ఖాళీ చేసేస్తున్నా? అక్క ఏమన్నా వచ్చి కబోర్డ్లో కూర్చుంటుందా?
ఈ రెండు పారేద్దామా? ఓకే ఓకే ఓకే,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
అదేంట్రా కొన్నాక తీరా?
కొన్నాక
ఆడాళ్ళు మీకు జోహార్లు.
నేను నిజంగా అసలు ఆ పాత సామాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది. ఈ పాత సామాన్ తీసుకెళ్ళి బయట పారేస్తే కానీ పని.
Hi everyone, welcome back to our channel Keerthi Jai Dhanush.
Hi hello, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ వ్లాగ్లో మీరు టైటిల్ చూస్తే అర్థమైంది, మా అక్క చాలా సంవత్సరాల తర్వాత కెనడా నుంచి హైదరాబాద్కి వస్తుంది, మా ఇంటికి వస్తుంది. సో ఇంట్లో హడావుడి అంతా స్టార్ట్ అయిపోయింది. సో చాలా మటుకు పాత ప్లేస్ ఇల్లంతా సామాన్లతో నిండిపోయినాయి, చాలా పాత సామాన్లు ఉన్నాయి, అన్ని ప్లేస్ని ఖాళీ చేయడం కోసం.
ఏమైందిరా?
ఇప్పుడు నవ్వుతున్నాడు కదా, ఇప్పుడు వాడికి ట్విస్ట్ తెలియదు ఏంటంటే వాడి పాత బొమ్మలు, వాడి పాత బట్టలు అన్ని కూడా ఖాళీ చేస్తాం, ప్లేస్ కావాలని చెప్పి. సో ఆల్మోస్ట్ ఇక్కడ చాలా మటుకు ఖాళీ చేసి పెట్టున్నాను, అంత ఇక్కడ డంప్ చేశాను. ఇదిగోండి మా అమ్మ పాత కుట్టు మిషను.
ఒరే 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 అది ఉంచురా బాబు, అది అలా ఏం చేస్తావా? అది ఇచ్చేస్తావా?
సరే ఈ పెద్దవాళ్ళందరూ అలా చెప్తూనే ఉంటారు పాత తీయొద్దని, పాతవన్నీ పెట్టుకుని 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 పురుగులు గుజ్జింకులు రావడం తప్ప ఏమి ఉండదు. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ చాలా మటుకు ఐటమ్స్ ఇక్కడ పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు రుద్వేద్ బాల్స్ కూడా బయట పారేయబోతున్నాను, ఎవరికైనా ఇచ్చేయబోతున్నాను. తీ లే కాల్తీ,
కన్నా నీ బాల్ తీసేస్తారంటప్ప.
ఏ బాల్ తీసుకోడేంటో పప్ప
ఏం కాదు, మళ్ళీ ఎవరైనా ఆడుకుంటారులే పిల్లలు తర్వాత.
అరే బాల్స్ కూడానా?
సో ఈ సైకిల్ కూడా అవసరం లేదు రుద్వేద్కి, ఇంకా ఇది కూడా తీసి బయట పెట్టేస్తాను, బయట పెట్టేద్దాం.
కన్నా నీ సైకిల్ వాడు ఆడతాడని
ఎన్ని ఆడతావురా నువ్వు,
ఆడుకుంటాడు అప్పుడే కదరా అది ఆడుకునే ఏజ్.
ఇప్పుడు ఏం అవసరం లేదు. సరే ఈ స్కూటర్ అయినా తీసేద్దాం.
అన్ని అద్దెని
కానీ కానీ.
సరే అయితే ఇక్కడ కొన్ని కిచెన్లో కూడా సామాన్లు చాలా ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ కూడా పాత అయిపోయి చాలా రోజులు అయిపోయింది. రుద్వేదు నేను కలిపి సూట్ ఏంటంటారు స్క్రూట్ నోట్ చేస్తున్నాం.
తీసేస్తున్నారు.
మా అక్క వస్తుంది కనుక కొంచెం ఇల్లంతా ఖాళీగా ఉంటే కొంచెం తను ప్లేస్ ఇంపార్టెంట్ కదా, కొంచెం అందుకే కోసం కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాం.
ఒరే కబోర్డ్లు ఎందుకురా ఖాళీ చేసేస్తున్నా? అక్క ఏమన్నా వచ్చి కబోర్డ్లో కూర్చుంటుందా? రూమ్ కదా, ఏమన్నా బెడ్రూమ్లో ఏ ఖాళీ చేసి బెడ్రూమ్ ఇది చేస్తారు కానీ ఇవన్నీ తీసేస్తావేటి?
అంటే అక్క వస్తే కబోర్డ్లో కూర్చోదు కరెక్టే, కానీ పాత సామాన్లన్నీ ఉండడం వల్ల గొజ్జింకులు వచ్చేస్తున్నాయి ఇంట్లో. ఇంత మంచి అందమైన ఇల్లు కట్టుకుని గొజ్జింకులు వస్తున్నాయి ఈ పాత సామాన్లు ఉండడం వల్ల. సో కొంత ప్లేస్, అరే అది నీ ఆమ్లెట్ ఇదిరా, వేరే కొనాలి మళ్ళీ, తీసేస్తే అవ్వదు, నీట్గా పెడుతున్నాడు. సో ఇవన్నీ కొత్తవే కనుక ఓకే. కొన్ని కొన్ని పాత వస్తువులన్నీ మనం అప్పటికప్పుడు అవునారా, కొన్ని పాత పాత వస్తువులన్నీ మనం కొన్ని తీసి రీఫ్రెష్ చేయడం వల్ల
నీ సామానాన్ని తీసేసుకుంటారంట.
కొన్ని పాత సామాన్లు తీసి మనం రీఫ్రెష్ చేయడం వల్ల మన ఇల్లు కూడా ఫ్రెష్గా ఉంటుంది, కొత్త సామాన్లు రావడానికి స్పేస్ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కొత్త సామాన్లు కొంటారు, పాత సామాన్లు బయటికి తీయరు.
చూడ్రా అన్ని తీసేస్తారు.
అలా పెట్టి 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 ఇంట్లో ఆల్మోస్ట్ స్పేస్ లేకుండా అయిపోతుంది. సో ఇంకేమున్నాయి పాత సామాన్లు? ఇగో ఈ కడాయి తీసే, ఇదిగో ఇది కూడా ఆల్రెడీ చూడండి ఎలా అయిపోయిందో. ఇది ఇంకేమైనా నాన్ స్టిక్ ప్యాన్ లాగా ఉందా? ఇవన్నీ వాడకూడదు కూడా, తీసి పక్కన పెట్టేసి. వీడు ఒక్కడే హెల్ప్ చేస్తున్నాడు, హెల్ప్ చేయొచ్చు కదా, చూస్తున్నారు.
అంటే
ఇంకా ఇది కూడా తీసి,
వాడు అన్ని పెట్టేసుకున్నాడు అంట, నాని సామాన్లు తీసేసుకున్నాడు.
అయ్యే
ఇంకా ఇలా ఇలా అయిపోయి ఉన్నాయండి పాత పాత అయిపోయి.
అది వెనకతలు ఎలాగ ఉంటది అది.
వెనకాతలు అలాగే ఉంటుంది, ముందు కూడా అలాగే ఉందండి.
అదే మ్యాజిక్.
అయ్యో
సో ఆల్మోస్ట్ ఇవన్నీ తీసే ముందే నేను కొన్ని సామాన్లు అక్కడ మీరు చూసారు కదా, స్క్రూట్ నోట్ చేసి ఇది ఖాళీ చేస్తాను. ఈ 3 కబోర్డ్లు ఖాళీ ఉంది, ఎందుకంటే అక్క వస్తుంది కదా అంటే ఇందులో కూర్చోదు నాకు తెలుసు, బట్ నీట్గా ఉండాలి కదా గొజ్జింకులు లేకుండా. మన లాస్ట్ టైం అయితే నవ్య ఫారెన్ నుంచి రాగానే ఒక గొజ్జింగుని చూసి భయపడిపోయి అయ్యో గొజ్జింక గొజ్జింక అని 3 రోజులు ఏడ్చింది. సో అందుకోసం ఇదిగోండి ఇక్కడ కూడా ఆల్మోస్ట్ పైనంత ఫ్లోర్స్ ఖాళీ చేసేసాను. ఈ ప్లాస్టిక్ డబ్బాలన్నీ కూడా తీసి రీఫ్రెష్ చేయబోతున్నాను. ఆల్రెడీ అందులో పసుపులు అవన్నీ ఉన్నాయి కనుక. అయితే ఇక్కడ నా కిచెన్లో అయితే ఆల్మోస్ట్ ఖాళీ
ఇప్పుడు నానిదన్ని బయటకి ఇచ్చాలి, నానిదన్ని వాళ్ళ ఇంటికి పడాలి.
చూసారా, ఇవన్నీ ఖాళీ చేసాను ఇవన్నీ.
కూర్చుని దాస్తుంది. అప్పుడు జుజ్జు పక్కన కూర్చుని చూస్తున్నా.
వాడు అక్కడ కూర్చొని
సరే, యాక్చువల్లీ మన ఇంట్లో మ్యాక్సిమం ఎక్కువ ఉన్నది ఏంటంటే వీడి బట్టలు, పాత బట్టలు, తర్వాత బోల్డ్ అని బొమ్మలు, అవన్నీ ఖాళీ చేసేద్దాం. ఫస్ట్ ఈ టెంట్ తీసి పక్కన పారేద్దాం. ఇదిగో ఇది కూడా తీసి బయట పడేది, ఇవన్నీ చిరిగిపోయి ఉన్నాయి, ఇంకా వాడుతూ ఉంటాడు వీడు. నువ్వే కదా అన్ని క్లీన్ చేద్దామన్నావు. సరే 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 సరే, ఊరికే అన్న ఊరికే అన్న ఊరికే అన్న ఊరికే అన్న, అది నీకు కావాలి తెచ్చుకో, వెళ్ళిపో తెచ్చుకో, నువ్వు తెచ్చుకో, నేను తీసుకొచ్చి పెట్ట. వీడు పడుకున్నాక అన్ని సామాన్లు తీసేద్దాం. ఓకే అయితే తీయనులే, మరి అల్లరి చేయకూడదు నువ్వు.
మరి ఎవరు సామాన్ తీయాలి కన్నా?
రుద్వేది పారేనా? నాని సామాన్లు పడేసావు కదా.
మరి నువ్వు నాని సామాన్లు పాడేస్తావు కదా, నాని నీ సామాన్లు పాడేస్తా అంటుంది. సరే ఒకసారి రండి మీకు చూపిస్తాను. ఈ ర్యాక్ అంతా ఇన్ని బొమ్మలు ఎవరికైనా కావాలా? ఇన్ని బొమ్మ ఓకే, ఈ రెండు పారేద్దామా? ఓకే ఓకే ఓకే,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలా సార్.
ఊరికే చూపిస్తున్నా. ఎన్ని టాయ్స్ ఉన్నాయి రుద్వేద్కి, ఇవన్నీ ఉంచుతున్నాను. జిమ్ చేస్తావా? ఊరికే అన్నా కన్నా, ఊరికే అన్నా.
వాడు ఎంత చక్కగా మంచిగా పెట్టుకున్నాడు అన్ని.
సరే, యాక్చువల్లీ పక్కన వాళ్ళు సామాన్లు పారేసేటప్పుడు మాత్రం వచ్చి వాడే ఇందాక ఒక్కసారి రీక్యాప్ వేయండి, ఆ షార్ట్లో వచ్చి గిన్నెలన్నీ తీసుకొచ్చి తీసుకొచ్చి ఆడే పెట్టాడు. వాడు సామాన్లు మాత్రం తీసేటప్పుడు కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఎవరు సామాన్లు పారేద్దాం? తాతయ్య పారేద్దామా? తాతయ్య పారేద్దామా? పద చలో.
అప్పది.
నా ఆల్రెడీ నా పాత బట్టలన్నీ అక్కడే ఉన్నాయండి, ఇంకా అన్ని సామాన్లు అక్కడే ఉన్నాయి.
వద్దు.
నెక్స్ట్ నా కబోర్డ్ అయితే చాలా నీట్గా ఉంది. ఇక్కడ మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చాక పెడదాము. మెయిన్గా మా అక్కకు ఒక రూమ్ సెట్ చేయాలి. ఆ రూమ్ సెట్టింగ్ అనేది మళ్ళీ ఒక వ్లాగ్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఉన్న వేస్ట్ సామాన్లన్నీ ముందు బయట పారేద్దాం. అరే అయిపోయిందిరా పర్ఫార్మెన్స్, 5 రూపీస్ యాక్టింగ్ చేస్తున్నాం. సో ఈ మ్యాట్ కూడా చిరిగిపోయింది హాల్లో, ఇక్కడ పెట్టారు. సో ఇవన్నీ కూడా నేను డిస్పోజ్ చేసేస్తున్నా ప్రస్తుతానికైతే. ఈ మూల పెడుతున్నాను. మనం ఎవరైనా అనాథ సరళం కానీ దేనికైనా ఎవరికైనా ఇక్కడ ఉన్న సెట్ పంపించేద్దామని ప్లానింగ్లో ఉన్నాం. ఎంతసేపు తాత రూమ్ చూసారు, ఆడ రూమ్ అంటే వద్దంట. తాత రూమ్లో చాలా ఉన్నాయి సామాన్లు.
అయ్యో చీరలన్నీ ఆంటీ
ఏరా ఇవన్నీ పాత సామాలా? ఇవన్నీ పారేస్తాడంట, వాడి సామాన్లు మాత్రం ముట్టుకోకూడదంట.
నాని. అయ్యో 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 అయ్యో, ఏంట్రా నువ్వు చేస్తున్నావు?
ఏం చేస్తున్నారు రుద్వే?
అయ్యో
యాక్చువల్లీ పాత సామాన్లు పారేయాల్సినవి ఇగో ఇన్ని పిల్లోస్, ఇన్ని పిల్లోస్ ఎవరికి అవసరం లేదు. మీ ఇద్దరు పడుకునేదానికి ఆ పిల్లో కూడా ఇచ్చే, మీ ఇద్దరు పడుకోవడానికి 3 పిల్లోస్ ఏంటి, చాలా ఉన్నాయి ఇక్కడ ఇంట్లో.
అవును, మూడే మూడు పిల్లోస్, ఇగో రెండు ఉన్నాయి.
ఇంకో ఇది, ఇగో ఈ పాతది ఎప్పుడుదో వీడు పుట్టినప్పుడు వాడారు. ఇవి ఎవరికైనా ఇస్తే వాళ్ళు వాడుకుంటారు, చలికాలం కదా. పద పద పద, మీరేం కింద పడుకోక్కర్లేదు, కొత్తది కొనేసి ఇస్తాము, లేదంటే ఉన్న వాడుకోవచ్చు, చాలా ఉన్నాయి.
మేం కింద పడుకోవాలా? అదేంట్రా కొన్నాక తీరా?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
కొన్నాక తీస్తే మీరు ఉంటే మళ్ళీ ఏం చేస్తారు తెలుసా, కొన్నవన్నీ కూడా తీసుకొచ్చి తిన్నంగా అలాగా మళ్ళీ లోపల పెట్టి ఇవే వాడుతుంటారు, లేదంటే ఇవి అలాగే ఉంచుతారు మళ్ళీ కొన్నవి.
వేసేస్తావా?
అదిగో నువ్వంటే నీకు కరెక్ట్, వాడు అత్తయ్య అన్ని తీసుకే.
మరి వాడి మాత్రం దాచుకుంటున్నాడు మాయని.
ఈ సైకిల్ కూడా పారేద్దాం బాలే. ఏ ఇప్పుడే కదా ఇసిరిసావు. వాడిదంట ఏది తీయకూడదంట, వాళ్ళ అమ్మ బుద్ధి యాజ్ it ఈస్గా.
నన్ని నాని మాత్రం.
సేమ్ ఫాదర్ సన్ సేమ్. అందుకోండి అన్ని తీసేస్తున్నారు, మంచి మంచిది కూడా తీసేస్తున్నారు. మావయ్య మీద అన్ని తీసేస్తున్నాడు.
అయ్యో
రే
అదిగో నాని శారీ కన్నా
స్లో స్లో కన్నా.
అరే మంచివేరా.
అయ్యయ్యో
మీ ఐటమ్స్ అన్ని తీసేస్తాడంట, వాడిది ఏది ముట్టకూడదు అంట.
మాది తాత ఏం తీసేసుకున్నా అది.
అదిగోండి.
మంచి ఎనర్జీతో పడేస్తున్నాడు, వాడు మాత్రం ఏడుస్తున్నాడు.
సో హాల్లో ఈ పాత ట్యాబ్లెట్స్ ఇవన్నీ పారేద్దాం. సో ఇక్కడైతే ట్యాబ్లెట్స్ పెట్టే ఏరియా అన్నమాట. సో ట్యాబ్లెట్స్ దగ్గర కొన్ని పాత పంచేలు ఉన్నాయి. ఇదేంటిది, ఇది తర్వాత బీపీ మిషన్, అది ఎన్నో డేట్ అయిపోయింది.
వెరీ గుడ్, ప్యాంట్ వేసుకురా, అందరు నవ్వుతారు, షేమ్ షేమ్ అంటారు. నేనే ఎందుకు వేయాలిరా?
నేను
ఇంకో ఈ టాబ్లెట్స్ అన్నీ ఉన్నాయి కదండి, ఎప్పుడూ నేను చెప్తా నీది కాదు. అరే ప్యాంట్ వేసుకురారా. 2023లో ఎక్స్పైరీ అయిపోయింది, ఇంకా ఇవన్నీ పారేయండి బాబు. ఇది కూడా ఎక్స్పైరీ అయిపోయింది.
అందుకే లోపల పెట్టేస్తాం రా, ఎక్స్పైర్ అయిపోయినాయి.
ఎక్స్పైరీ అయిపోతే లోపల పెట్టారమ్మా, బయట పారేయాలి.
అదే నువ్వు ఎలాగా చూసి పారేస్తావు.
ఎక్స్పైరీ అయిపోయింది లోపల. ఇదిగో ఇది జూన్ 24 వరకు ఉంది. జూన్ అంటే అయిపోయింది కదా, ఇది కూడా అయిపోయింది, అన్నీ అయిపోయామ్మా.
అయిపోయింది.
ఇదిగో దీని డేట్ కూడా అయిపోయింది, ఇది మార్చ్ 24కే అయిపోయింది. ఇంకా ఈ రేంజ్లో ట్యాబ్లెట్లు కూడా బయట ఎక్స్పైరీ అయిపోయింది కదా అని లోపల పెట్టారు సమాధిలాగా. ఇవన్నీ పారంటే బాబు, ఇదంతా స్పేస్ వేస్ట్. ఇవన్నీ ఆ డబ్బా డబ్బా అక్కడ వేసి అన్నీ అయిపోయి.
మల్టీవిటమిన్స్ ట్యాబ్లెట్లు అయితే మొక్కలకి వేయొచ్చురా, మొక్కలకి వేస్తే బలం వస్తాయి మొక్కలకి.
ఇదే నిజమేనా? అది ఎక్స్పైరీ అయిపోదు కదా.
లేదు,
మల్టీవిటమిన్ టాబ్లెట్స్ మొక్కలకి వేయచ్చు అంట. మా అమ్మ ఒక సీక్రెట్ రిలీజ్ చేసింది, చితకొట్టి వాటర్తో పాటు వేసేస్తే దానికి కొంచెం బలం వస్తుంది.
అదే చితక్కొట్టి కొన్ని కొన్ని మొక్కలకి మట్టిలో కలిపేస్తే
ఎక్స్పైరీ అయిపోయిన మల్టీవిటమిన్ టాబ్లెట్స్ని యూజ్ చేయొచ్చు. ఏది మనం కాదు, మొక్కలకి.
మొక్కలకి. అదే లేదు లేదు, నేను లేదు లేదు లేదు, ఎప్పుడు నేను వేస్తున్నాను, బాగానే ఉంటున్నా హెల్తీగా.
బాబు బతుకుతాయి కదా మొక్కలు, మనం చెప్పేసాం, మళ్ళీ మొక్కలు పోయాయని చెప్పి కామెంట్స్లో పెట్టకండి సామె. సరే, వీటిల్లో ఒకటే ఒకటి మీకు పనికొచ్చేది ఉంది, ఇది స్కిప్పింగ్. మీరు జీవితంలో వాడట్లేదు, చెయ్యాలి ఎక్సర్సైజ్.
ఎలాగా చెయ్యలేనురా, కాలు నొప్పి.
సో ఈ డబ్బా డబ్బా బయట పెట్టేద్దాం. వచ్చేసాడు ఆడు, నిక్కరేసుకుని మళ్ళీ వచ్చా. ఇవి మందులు, తాతయ్య మందులు ఇక్కడ పెట్టేద్దాం.
ఆడు పెడతాడు, ఆడు పెడతాడు, ఇచ్చే
నువ్వు పెట్టు, నువ్వు పెట్టే, ఇలా పెట్టు, అలా వేయకూడదు, ఇలా పెట్టాలి. నువ్వే పెట్టు. నీ సామాన్లు ఎందుకు ముట్టుకోకూడదు? నువ్వు అందరివి పారేస్తున్నావు కదా.
పో చిన్న పిల్లలు.
నేను చిన్నపిల్లలాగా అంట పోవాలంట.
పో చిన్న పిల్లోళ్ళలాగట.
రే నువ్వురా చిన్నపిల్లోడు, నేను కాదు.
ఏయ్,
ఏ ఇంజక్షన్ ఇవ్వనా నీకే?
ఎవరికి? ఎందుకు?
అల్లరి చేస్తున్నావు.
లేదు.
అక్కడ పెట్టేసేయి అన్నీ, అన్నీ బయట తీయాల్సిన అవసరం లేదు కన్నా.
మెడిసిన్స్ పట్టుకోకమ్మా కన్నా, హ్యాండ్ వాష్ చే.
సరే ఓకే, వాడు మాకు అల్లరి చేయడానికి మాత్రం బాగా పనిచేస్తున్నాడు.
అయిపోయిందని అన్ని పాత సామాన్లు వేయడము.
ఇంకొక ఐటెం మర్చిపోయినా నీ పాత సామాన్లో. నేను నిజంగా అసలు ఆ పాత సామాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంది. ఈ పాత సామాన్ తీసుకెళ్ళి బయట పారేస్తే కానీ పని ముందు.
పాత సామానా అని
అరే 50 రూపీస్ యాక్టింగ్ చేయరా, 500 రూపీస్ యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు?
ఏ అమ్మ పాత సామాన్ కాదు.
ఈ మధ్య పర్ఫార్మెన్స్ బాగా నేర్చుకున్నాడు. ఇప్పుడు నవ్వునట్టు యాక్ట్ చేయవా? నవ్వుతున్నట్టు యాక్ట్. పురుగు పురుగు వచ్చింది, పురుగు.
ఆ డిష్ ఆ డిష్ ఆ డిష్
ఓ! అమ్మా! ఓ!
అయ్యో,
నువ్వు కొట్టు.
నువ్వు కొట్టేసి నీకు ఫైట్ చేయి,
ఓ!
ఫైట్ చేయి.
సో వాళ్ళ మమ్మీని ఎత్తుకున్నాను కదా, పాత సామాన్లు అన్నాను అనేసి నన్ను కొట్టేస్తున్నాడు. అమ్మా ఊరికే జోక్ చేశాను రా, మీ మమ్మీ కొత్త సామాను, నువ్వు నా కొత్త బంగారు సామాను, ఓకేనా? వాడి సామాన్లు మాత్రం ముట్టుకోకూడదు. సో Keerthi ని సరదాగా అలా అడిగినందుకు జోక్ చేశాను, మీరు కూడా తప్పుగా అనుకోకండి. సో ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న పాత సామాన్లన్నీ ఖాళీ చేస్తున్నాం. సో మా అక్క వస్తే మెయిన్గా స్పెషల్గా ఇంకా కనిహాని ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి. ఇది కనిహా రూము. సో ఈ రూమ్ మొత్తం ఆల్మోస్ట్ ఖాళీ చేసి సర్ప్రైజ్ ఇస్తాను. ఆ రూమ్ తయారైన తర్వాత మళ్ళీ ఒకసారి వ్లాగ్ చేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ చాలా స్క్రూట్ నోట్ చేయడానికి ఉంది. రుద్వేద్ పడుకున్నాక ఇంకా చాలా సామాన్లు తీసి బయట పెట్టాలి. అటు పడుకున్నాక పెట్టను, బయట పెట్టను సామాన్లన్నీ.
అది ఫ్రిడ్జ్
ఏంట్రా పారేస్తున్నావు అన్నీ?
అన్ని క్లీన్ చేసేసరికి
వాడు మొత్తం అన్ని ఫుల్.
ఇల్లు కాల్ చేయాలంటే నిన్నే పిలవాలిరా. ఇల్లు కాల్ చేయాలంటే నేను.
సో
ఎక్కడికి?
ఇంకేమో
నీ ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు,
కనిహా రూమ్కి వెళ్దాం అంటున్నాను.
ఇప్పుడు కాదు.
సరే ఒకసారి అందరికి బాయ్ చెప్పేద్దాం, ఎందుకంటే మా అడావుడు ఇంకా అలాగే కంటిన్యూ అవుతుంటుంది.
బాయ్ చెప్పేసే. బాయ్ చెప్పే. ఇదిగో చెప్పే హార్పర్.
రుద్వేద్ చేసే.
Bye.
R4 Rudved bye.
So అది వీడియో వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. సో మా అక్క వచ్చే హడావిడిలో మేము ఏంటంటే ఆల్మోస్ట్ స్పేస్ కావాలి అండ్ చాలా నీట్గా వాళ్ళు ఫస్ట్ టైం ఈ ఇంటికి కొన్న తర్వాత వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు. సో మా అక్కతో పాటు మా బావగారు కూడా వస్తున్నారు. ఆయన ఇండియాకి వచ్చి చాలా సంవత్సరాలు అయింది. సో మా అక్క బావ ఇద్దరు వచ్చినప్పుడు మా ఇల్లు వావ్ అనాలి అన్న ఫీలింగ్లో ఉన్నాను. సో ఏం చేస్తున్నాను కూడా నాకు తెలియదు. సో ఆల్మోస్ట్ పాతగా కనిపించే ఐటమ్స్ అన్ని తీసి మళ్ళీ కొత్తగా షాపింగ్ చేసి నీట్గా వాళ్ళు కనిపించేటట్టు పెడదాం అనేసి ప్లాన్ చేస్తున్నా. సో మా అక్క బావగారికి అయితే ఈ రూమ్ డెకరేట్ చేసి సూపర్గా అందంగా తయారు చేద్దాం అనుకుంటున్నాం. సో అదంతా చేసే ప్రాసెస్ మళ్ళీ మీకు వ్లాగ్లో చూపిస్తాను, ఇంకో వ్లాగ్లో. ఈ వ్లాగ్ మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాం. ఎక్కువ ఎక్కువ పెద్ద లెంత్ ఉండే వ్లాగ్స్ చేయట్లేదు, షార్ట్ చేస్తున్నాం కనుక వెంటనే మేము ఎండ్ చేస్తున్నాం. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయాలి, షేర్ చేయాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. Keerthi అక్కడ చెప్తున్నా.
Keerthi Jai Dhanush. వాడు అక్కడ ఆల్రెడీ ఇంట్లో ఉన్న మంచి సామాన్లు కూడా పారేస్తున్నాడు.
Jai Dhanush మొత్తం అన్ని.
రేయ్ బాయ్ చెప్పుదా,
బాయ్ చెప్పేసి
Bye.
ఇక్కడ చూసి చెప్పు.
Keerthi.
Bye. Next week.
Next.
Next video చేద్దాం అంట. ఓకే అయితే బాయ్.